Hello friends, welcome to my channel Kantestudio. ఈరోజు మనం వచ్చేసి శ్రీ అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఈ టెంపుల్ వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టెంపుల్ విషయాల్లోకి వెళ్తే ప్రపంచంలోనే రెండవ టెంపుల్గా శ్రీ Ardanareshwara temple అయితే మన Hyderabad లోని హైటెక్ సిటీకి దగ్గరలో ఉంటుందన్నమాట. మొదటి టెంపుల్ వచ్చేసి తమిళనాడులో ఉంటుంది. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే shiva యొక్క సగభాగం మరియు పార్వతి యొక్క సగభాగం కలుపుకొని ఒక ఇద్దరి భాగం సగసగ భాగంలో కలుపుకొని ఒక పూర్తి స్థాయిలో విగ్రహం అయితే మనకి ఇక్కడ దర్శనమిస్తుందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి ఇక్కడ లోకల్ లీడర్ మహిపాల్ యాదవ్ అనే లీడర్ ఇక్కడ నిర్మించబడారు. సో అదేవిధంగా ఇక్కడ టెంపుల్ కూడా చాలా చాలా బాగుంటుంది. సోమవారం సోమవారం ప్రత్యేక పూజలు కూడా చేస్తారు అన్నమాట. సో ఇక్కడ మీకు టెంపుల్ బ్యాక్ సైడ్లో చూస్తున్నారు, ఆయన సగం ఆమె సగం అనే ఒక మంత్రంతో మనకి ఇక్కడైతే మనం కలుస్తున్నాం. ఇద్దరు కలిస్తేనే ఈ జగం, ఓం శ్రీ శివశక్తి అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. ఈ టెంపుల్ యొక్క స్ట్రక్చర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో టెంపుల్ పై పార్వతీ shiva విగ్రహాలు అయితే మనకి బొమ్మలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. త్రిశూలం కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈ టెంపుల్లో మనకి శ్రీ హేమాంబ దేవి కూడా మనకి దర్శనమిస్తుంది. సో ఇక్కడ గోవులు కూడా మనకి దర్శనం కనిపిస్తున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో ప్రతి సోమవారం చాలా ప్రత్యేకంగా పూజలు అయితే ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో రెండవ టెంపుల్ ప్రపంచంలోనే రెండవ టెంపుల్ కాబట్టి చాలా పేరుగాంచిన టెంపుల్గా ఇప్పుడు ఇది మారబోతూ ఉంటుందన్నమాట. ఇది టెంపుల్ యొక్క ఫ్రంట్ వైపు నుంచి చూస్తున్నారు మీరు. ఇక్కడ రెండు గజస్తంభాలు అయితే మీకు కనిపిస్తున్నాయి అన్నమాట. ఒకటి పార్వతీ శివుళ్ళకి, మరొకటి హేమాంబ దేవికి కనిపిస్తూ ఉంటుంది. సో అదే విధంగా ఇక్కడ మీకు ఒక దేవత కూడా మనకి పెద్దమ్మ తల్లి దేవత కూడా మనకి దర్శనం అయితే ఇస్తుందన్నమాట. సో చిన్నపాటి గోవులు కూడా ఇక్కడ కొన్ని గోవులు ఉంటాయి. ఆ గోవులకు మనము మేత వేసి కూడా ఇక్కడ మనం వెళ్ళొచ్చు. చూడండి, మనకి టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. ఫ్రంట్లో చూస్తుంటే ఒక కళ్ళ మధ్యలో ఒక నుదుటి రూపంలో మనకైతే కనిపించింది ఇందాక. సో అంత మంచి టెంపుల్ అయితే మనం ఇక్కడ చూస్తున్నారు, పెద్దమ్మ టెంపుల్ ఇక్కడ. అండ్ ఇప్పుడు వచ్చే దసరా ఫెస్టివల్కి ఇక్కడ ఎన్నో ప్రత్యేకతల అన్నదాన అన్నప్రసాద ప్రోగ్రామ్ ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. సో వీటికి మీరందరూ కూడా ఖచ్చితంగా పాల్గొని ఈ టెంపుల్ని అయితే దర్శనం చేసుకోండి. చాలా విశిష్టమైన టెంపుల్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
ఇది అండి ఈ టెంపుల్ యొక్క డీటెయిల్స్ ఈ రోజుతో పాటు. ఇక నుంచి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు రాబోతున్నాను. కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Kante studio. Bye.